Bollywood నటుడు అక్షయ్ కుమార్ వాహనానికి నిన్న రాత్రి రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నిన్న రాత్రి ముంబై ఎయిర్పోర్ట్ నుంచి తన ఇంటికి తిరిగి వస్తున్న సమయంలో అతి వేగం కారణం చేత ఆ ప్రమాదం చోటు చేసుకుందని ప్రాథమికంగా నిర్ధారించారు. అయితే ముందుగా వెళ్తున్నటువంటి తన సెక్యూరిటీ వెహికల్ వెళ్ళి అతివేగంగా ముందొస్తున్నటువంటి ఆటోను ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుందని, ఆ ప్రమాదం జరిగిన తర్వాత కూడా దాంట్లో అక్షయ్ కుమార్ సెక్యూరిటీ వ్యాన్ వెనుక కూడా అక్షయ్ కుమార్ తన భార్య అయినటువంటి ట్వింకిల్ ఖన్నా కూడా దాంట్లో ఉన్నట్టుగా చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా వాళ్ళు స్వల్ప గాయాలతో బయటపడినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే యాక్సిడెంట్ జరిగిన సమయంలో కూడా అక్షయ్ కుమార్ ముందుగా వెళ్ళి తన సెక్యూరిటీ వెహికల్ కు ముందున్నటువంటి ఆటోలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ కావచ్చు, మిగతా వెనుకున్నటువంటి వారికి కూడా సహాయం చేసినట్టుగా కూడా అక్కడ స్థానికులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా వాళ్ళు 25వ వాళ్ళ యానివర్సరీ, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకోవడానికి విదేశాలకు వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుందని కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి కూడా వాళ్ళకి ఎలాంటి ప్రమాదం జరగలేదని, చిన్న చిన్న గాయాలతో బయటపడినట్టు కూడా తెలుస్తుంది. ఎయిర్ బ్యాగ్స్ విడుదల కావడంతోనే వాళ్ళు స్వల్ప గాయాలతో బయటపడినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే ప్రమాదం జరిగిందో అది అతి వేగంగా, అయితే ముంబై మన ఎయిర్పోర్ట్ రూట్స్ ఏవైతే ఉంటాయో అవి రాత్రి సమయంలో కావచ్చు, ఉదయంలో కావచ్చు, వెహికల్స్ రోడ్స్ అనేవి చాలా ఖాళీగా ఉంటాయి కాబట్టి చాలా మంది అతివేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. అదే విధంగా ఇప్పుడు కూడా అక్షయ్ కుమార్ వెహికల్ కి సంబంధించిన సెక్యూరిటీ వ్యాన్ కావచ్చు, అటు వెనుకున్నటువంటి అక్షయ్ కుమార్ వెహికల్ కావచ్చు, ఇవి కూడా అదే వేగంగా ప్రయాణించడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని కూడా ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా అక్కడ ఉన్నటువంటి 3 వెహికల్స్ కూడా దాంట్లో ఉన్నటువంటి వారికి కూడా ఎలాంటి ప్రమాదం జరగలేదని, వాళ్ళంతా కూడా స్వల్ప గాయాలతో కూడా బయటపడ్డారని తెలుస్తుంది. ప్రస్తుతానికి కూడా కొన్ని వీడియోస్ దానికి ఆ యాక్సిడెంట్ కి సంబంధించిన వీడియోస్ కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారుతున్న పరిస్థితి. దాంట్లో మనం చూసుకున్నట్లయితే ఆ వెహికల్స్, 2 వెహికల్స్ అక్షయ్ కుమార్ సెక్యూరిటీకి సంబంధించిన వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెహికల్స్ ఉన్న వారు కూడా స్వల్ప గాయాలతో బయటపడినట్టు తెలుస్తుంది. కానీ అక్కడ ఉన్నటువంటి వెహికల్స్ కూడా భారీగా డ్యామేజ్ అయ్యాయి. పైన ఉన్నటువంటి ఏదైతే రోప్ ఉంటుందో అదంతా కూడా మొత్తం ఎక్కడికక్కడికి పగిలిపోయిన పరిస్థితి. వాళ్ళంతా కూడా దాంట్లో ఇరుక్కున్న బయటికి తీసుకురావడానికి కూడా అక్కడ చుట్టుపక్కల ఉన్న స్థానికులు కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్న వీడియోస్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. అయితే ప్రస్తుతానికి కూడా అక్షయ్ కుమార్ ముంబై ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి వెళ్తున్న సమయంలో కూడా ఈ ప్రమాదం జరిగినట్టు, అక్కడ ప్రమాదం జరిగిన సమయంలో కూడా అక్షయ్ కుమార్ తన భార్య ఇద్దరు కూడా వెనక వెహికల్లో వస్తున్నట్టు కూడా ఏదైతే ముందు వెళ్తున్నటువంటి సెక్యూరిటీ వ్యాను ముందున్నటువంటి ఆటోని ఢీకొట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని, ఒకదాని తర్వాత ఒక వెహికల్ ఢీకొట్టడం వల్లే అక్కడ అంత భారీగా ప్రమాదం చోటు చేసుకుందని కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా వెహికల్ కి సంబంధించి పూర్తిగా డ్యామేజ్ అయిపోయినప్పటికీ కూడా లోపల ఉన్న వారికి ఎలాంటి ప్రమాదం జరగలేదు, వాళ్ళంతా కూడా సురక్షితంగా ఉన్నట్టు కూడా అక్కడ వాళ్ళకి సంబంధించిన సెక్యూరిటీకి సంబంధించిన వాళ్ళు కూడా తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ వెహికల్ అనేది ఆ రోడ్డు ప్రమాదం జరిగిన కారణాలు అతివేగంగా రావడం వల్లనే ఈ ప్రమాదం చోటు చేసుకుందని అయితే పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. దీనిపైన కేసు నమోదు చేసి పోలీసులు విచారణ చేపడుతున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.